సంతోషం కొద్దిగా ఉన్నావా?
ఆనందం కొద్దే ఉన్నా.
ఆనందమేనా? మల్లన్న దేవుడట మేడం. మీ మీరు మల్లన్నను నమ్ముకోమని చెప్తుండు.
వాళ్ళకి అనుకున్నట్టు జరుగుతుంది, అన్ని సంతోషం.
అన్నీ అనుకున్నట్టు జరుగుతాయంట. మల్లన్నను శివయ్యను నమ్ముకోమని చెప్తుండు. గుడికి రమ్మంటారా? కొమరేలి మల్లన్ననా? కొమరేలి మల్లన్ననా?
బండారు దండ ఇవన్నీ వేస్తే సంతోషం కొద్ది ఉంటుంది,
బండారి బంతిపూల దండ మల్లన్న దేవునికి వేసి రమ్మంట.
రాజరాజేశ్వరుడు అంటే బొల్లా శంకరుడు నేను, భక్తవ శంకరుడు నేను. ఆపతిన్నోళ్ళకు వాళ్ళింటనే ఉంటా నేను. అవుతుంది.
అవుతుందా?
రాజరాజేశ్వరుడు అంటే ఏంలో వాడంటే ఏందో నీ ద్వారానే తెలిసిపోతుంది.
తెలిసిపోద్దట రాజరాజేశ్వరుడు అంటే ఏందో, రాజన్న ఏంటిదో అన్నది.
అవుతుంది, అవుతుంది. నేను ఎవ్వరికీ వమ్ము చేయలే. నన్ను నమ్మిన వాళ్ళకు.